नमस्ते ट्रूथ न्यूज की स्वागत ना पेरेश्वं వైఎస్సార్ పార్టీ పెందుర్తి నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే ఆదిప్రాజ్ సమక్షంలో టీడీపీ జనసేన పార్టీల నుంచి యువత వైఎస్ఆర్సీపీలో చేరికలు జరిగాయి పార్టీలో చేరిన యువతకు ఎమ్మెల్యే ఆదిప్రాజ్ వైసీపీ కండవాల కప్పి పార్టీలోకి ఆహ్వానించారు వైఎస్ రెడ్డి యువత కోసం ఉపాధి కల్పనకు తీసుకుంటున్న నిర్ణయాలకు ప్రభావితులై యువత వైసీపీ పార్టీలోకి జగన్మోహన్ రెడ్డి వెంట నడవడానికి పార్టీలో చేరుతున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పెందుర్తి నిన్న జరిగిన టీడీపీ శంఖరావంలో లోకేష్ పంచ గ్రామాల సమస్యను లేవనెత్తుతూ చేసిన వ్యాఖ్యలపై ఎమ్మెల్యే స్పందించారు ఎమ్మెల్యే మాట్లాడుతూ పంచ గ్రామాల భూ సమస్యను సృష్టించిందే తెలుగుదేశం పార్టీ అంటూ ధ్వజమెత్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచ భూ సమస్యకు సంబంధించి కోర్టులో ఉన్న వివాదాలను పరిష్కరించే దిశగా అడుగులు వేస్తుందని తెలిపారు దానిలో భాగంగానే జీవీఎంసీ పరిధి గాజువాకలో రెండు వందల యాభై ఎకరాల భూమిని దేవస్థానానికి ప్రత్యామ్నాయంగా ఇచ్చేందుకు సిద్ధం ఉన్నట్లు ఎమ్మెల్యే తెలిపారు ఈ సమస్యను పరిష్కరించే ఎన్నికల బరిలో దిగుతామని ఎమ్మెల్యే మీడియా సమక్షంగా తెలిపారు జనసేనలోని టీడీపీలోని యాక్టివ్గా పనిచేసి పరిశీలిస్తాము నేనే తీసుకుంటాను నేనే తీసుకుంటాను అసలు ఆ గ్రామాలు భూ సమస్య ఎవరు తీసుకొచ్చారు ఆయన చంద్రబాబు నాయుడు గారే కదా వాళ్ళ జీవో ఇచ్చింది ఆయనే కదా పంచగ్రామాల భూ సమస్య అనేటువంటి తీర్చడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో పనిచేస్తుంది గతంలో కూడా నేను అనేక సందర్భాల్లో చెప్పాను పూర్తిగా ప్రజలను మభ్యపెట్టేటువంటి విధంగా ఒక ఒక నామకే వాస్తు ఒక జీవోని తీసుకొచ్చి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రజలను మోసం చేసే కార్యక్రమం చేశారు అయితే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం అదనంగా కోర్టును ఒప్పించడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఎప్పుడు ఏ ప్రభుత్వం తీసుకోలేనటువంటి విధంగా జీవీఎంసి పరిధిలో ఉన్నటువంటి రెండు వేల కోట్ల రూపాయల ఆస్తిని సుమారుగా రెండు వందల యాభై ఆరు ఎకరాలకు సంబంధించి గాజువాకులో రెండు వేల కోట్ల రూపాయల ఆస్తిని వాళ్ళ దేవస్థానానికి ఇచ్చి దీన్ని పరిష్కరించాలి పరిష్కరించాలి అని చెప్పి ఆల్రెడీ దీన్ని దీన్ని ఏదైతే మీటింగ్లో రిజల్యూషన్ కూడా తీసుకున్నామో దీన్ని కోర్టుకు కూడా సబ్మిట్ చేయడం జరిగింది కోర్టు కేసుని అడ్మిట్ చేయగానే వాదనలు వినగానే ఇమీడియట్గా ప్రజలందరికీ మంచి జరుగుతుంది అయితే కోర్ట్స్ కొంచెం అడ్మిట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది అది దాన్ని మళ్ళీ కూడా మన్ను కూడా కుట్టి సత్యనారాయణ గారు వచ్చినప్పుడు కూడా మళ్ళీ దాని మీద కూడా రివ్యూ చేసుకున్నాము వీళ్ళని తొందరలోనే దీన్ని పరిష్కరించే ఎన్నికలకైతే అయితే వెళ్తామంటున్నాను ధైర్యంగా చెప్పగలరు ప్రధానంగా ఇప్పుడు మాజీ మంత్రి సచిన్ సత్యనారాయణ గారు పైన ఆరోపణలు చేశారు చెరువులు కనిపిస్తే ఇక్కడ స్థానిక శాసనసభ్యులకు కబ్జా చేస్తున్నారని శంకరంలో ఆయన మాట్లాడారు ఆరోపణలు మీరే అంటున్నారు కదా తేల్చుమని అండి మాట్లాడడానికి ఏముంది నేను చెప్పేస్తాను ఆరోపణలు అనేటువంటివి నేను మాట్లాడతాను బోల్డ్ ఆరోపణలు దానికి వాస్తవం ఉండాలి కదా దానికి వాస్తవం ఉండాలి ఏదో ఉన్నాను నువ్వు నోరు ఉంది కదా నిష్టం ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే దానికి ఎవరు సమా దాని ప్రతి దానికి సమాధానం చెప్పాల్సి ఉండాలి నిజంగా అక్కడికి వచ్చి ఎక్కడ కబ్జా చేశారు ఇదిగో పలానా దగ్గర పలానా చెరువు వచ్చి నిలబడమనండి ఇదిగో ఇక్కడ ఈ గజంబూ మిస్ అయిందని నిలబడమనండి లేదంటే పలానా దగ్గర ఇక్కడ ఇదిగో ఇక్కడ ఈ ల్యాండ్ కబ్జా అయిందని వచ్చి అక్కడ స్థానికంగా వచ్చి నిలబడమనండి అది లేదే ఉంది కదా ఉంది కదా అని చెప్పి ఏదో మన లోకేష్ వచ్చాడు ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు ఒకే వేదిక మీద పంచకర్లు గారు బండారు సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు నాదంటే నాదని ఇద్దరు కొట్టుకుంటున్నారు ఎవరు ఎక్కువగా తిట్ట ఆయన పొగిడితే వాళ్ళకి సీట్ ఇస్తారని దాని మీద ఉన్నట్టున్నారు వాళ్ళిద్దరు కూడా కాబట్టి వాళ్ళు బాధలే వాళ్ళు పడుతున్నారు ముందు వాళ్ళని తేల్చుకోమనండి ముందు మీ ఇద్దరులో ఎవరు పోటీ చేస్తారు మేము నేను చెప్తున్నాను ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెందుర్తి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా అన్నారెడ్డి అది ప్రజానే నేను పోటీ చేస్తున్నానని నేను వాళ్ళు ధైర్యంగా చెప్పగలుగుతున్నాను నేను అదే వేదిక మీద వాళ్ళిద్దరూ చెప్పగలరా మాకు సుబ్బారెడ్డి గారు వచ్చారు ఇక్కడ మీటింగ్ చేపెడితే జూలై ఎనిమిదో తారీఖు నేరుగా పెందుర్తి నుంచి అధిప్రాజ్ పోటీ చేస్తాడు గెలిపించండి అని చెప్పాడు లోకేష్ ఎందుకు బండారు సత్యనారాయణ మూర్తి గెలిపించాడని చెప్పలేకపోయాడు ఎందుకు నేను శంకారామం జరిగింది పెందుర్తి నియోజకవర్గం శంకారామే కదా మరి లోకేష్ గారు ఎందుకు బండారు సత్యనారాయణ మూర్తి గారిని ఇక్కడ పెందుర్తి నుంచి గెలిపించండి అని చెప్పేటువంటి సాహసం కూడా ఆయన చేయలేకపోయారంటే వాళ్ళు ఎంత కన్ఫ్యూజన్లో ఉన్నారంటేది వాళ్ళకే తెలియాలి కాబట్టి వాళ్ళు వాళ్ళు కొట్టుకొని ఎవరికి ఎక్కువ మార్కులు కావాలంటే అవతల ఎక్కువ తిడితే మార్కులు వస్తాయని చెప్పి మాట్లాడేటువంటి మాటలు మాట్లే కానీ ఇవన్నీ కూడా పెద్దగా పట్టించుకునేటువంటి పని లేదు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జనసేన మరియు టీడీపీకి సంబంధించినటువంటి యువకులు సుమారుగా యాభై మంది యువకులు సోదరులు సాయి గారి ఆధ్వర్యంలో వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముఖ్యంగా విద్యా వ్యవస్థకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఈ యువకులందరూ కూడా చక్కగా చదువుకోవాలి మంచి ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలని అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు వాళ్ళు మరిన్ని ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించేటువంటి విధ విధ దిశగా డెబ్బై శాతం ఉద్యోగాలు స్థానికులకి ఇవ్వాలి అనేటువంటి ఒక జీవోని కూడా తీసుకొచ్చి అనేక రకాలైనటువంటి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా కల్పిస్తున్నారు వాళ్ళ యువకులందరూ కూడా మళ్ళీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవడానికి వాళ్ళు వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చినందుకు ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే నమ్మకంతో ఏదైతే గౌరవంతో ఈ పార్టీలోకి వచ్చారో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా వాళ్ళకి అన్ని రకాలుగా కూడా గౌరవిస్తూ వాళ్ళని ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళని సొంత అన్నదమ్ముల్లో చూసుకునేటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి సోదరులు సాయి గారికి వాళ్ళతో పాటు వచ్చినటువంటి బృందం అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ